అని దహనం చేసి సీతమ్మ తల్లి దగ్గరికి వచ్చి చెప్తారనమాట, అమ్మ మీరు నా పైన రండి, మేము తీసుకెళ్తాము. సీతమ్మ తల్లి అంటుంది, లేదు రాముడే వచ్చి నన్ను తీసుకెళ్ళాలి, ఒక నెల రోజుల పాటు నేను నేను మాత్రమే నెల రోజులు మాత్రమే ఉంటాను రాముడు లేకుండా, కాబట్టి త్వరగా ఈ సమాచారాన్ని ఇవ్వు అని ఒక ముద్రికని హనుమకి ప్రదానం చేసి హనుమని పంపిస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు ఈ వానరులందరూ కూడా ఎప్పుడైతే హనుమ తిరిగి వస్తూ ఉంటారో ఎంత ఆనందిస్తారు, ఎంత ఆనందిస్తారు అని అంటే, ఒక భక్తుడు, మనతో పాటు ఉన్న భక్తుడు ఇంత సేవ చేస్తున్నాడు, అంత సేవ చేయగలిగాడు భగవద్ అనుగ్రహంతో అనేదాన్ని సెలబ్రేట్ చేశారనమాట. ఈ వానరులందరూ కూడా కలిసి అందరు ఎంతో ఆనందంగా రాముడి దగ్గరికి వెళ్తూ ఉంటే ఒక గొప్ప వనం, అందులో ఎన్నో అద్భుతమైన తేనె పండ్లు, ఈ మొత్తం వనాన్ని మొత్తం కూడా నాశనం చేసేసారట, మొత్తం స్వాహా చేసేసారట. అప్పుడు రాముడి దగ్గరికి వెళ్ళారట ఈ వానరులందరూ కూడా. వెళ్ళి ఆ శుభ సమాచారాన్ని రాముడి దగ్గరికి హనుమ చెప్తే రాముడు అనుకున్నాడట, అసలు ఏమి ఇవ్వగలను హనుమకి ఈ ఉపకారం చేసినందుకు, ఏమీ ఇవ్వలేను, నన్ను నేనే ఇచ్చుకోవాలి అని ఆయన ఆలింగనం చేసుకున్నాడట అండి. మనకి భగవంతుడి యొక్క సేవలో అన్నిటికంటే గొప్ప ఉపకారం స్వామి ఏదైనా మనకి చేస్తున్నాడు అని అంటే ఆయన సాంగత్యం, ఆయన భక్తుల యొక్క సాంగత్యం మాత్రమే ఆయన ఇస్తున్నాడు. అదే మనకి భగవంతుడిచ్చే ఆలింగనం. మీరు అనుకోవచ్చండి, మనం ఎంతో ప్రయత్నపూర్వకంగా ఏదో మేము ప్లాన్ చేసుకున్నామండి, టికెట్స్ బుక్ చేసుకున్నామండి, భద్రాచలంకి వచ్చామండి. కాదండి, భద్రాచలానికి ఎంత ప్లానింగ్ చేసినా ఎన్ని టికెట్లు బుక్ చేసుకున్నా రాలేం మనం. కేవలం ఆ స్వామి వారి యొక్క సీతమ్మ తల్లి యొక్క అనుగ్రహం ఉంటే మాత్రమే మనం ఇక్కడికి రాగలుగుతాం. ఎంతోమంది ప్రా ప్లాన్ చేసుకున్నారండి. మేము ఫస్ట్ భద్రాచలం యాత్ర అనగానే ఆ రోజే టికెట్ బుక్ చేసుకున్న వాళ్ళు నాకు తెలుసు. లాస్ట్ రెండు రోజుల ముందు మేము రాలేమండి, ఒక చిన్న ఒక అనుకోని సంఘటన ఏర్పడింది కాబట్టి మేము రాలేకపోతున్నాం అని చెప్పి ఫస్ట్ టికెట్ బుక్ చేసుకున్న వాళ్ళు క్యాన్సిల్ అయిపోయారు ఒకటే రోజు ముందు. కాబట్టి ఇందులో ఎంతమంది భద్రాచల క్షేత్రాన్ని ఎన్నోసార్లు సేవించారో ఒకసారి చేయొద్దండి చూద్దాం ఒకసారి. ఇంతకుముందు మేము ఎన్నోసార్లు వచ్చాం, ఎన్నోసార్లు అంటే చాలాసార్లు భద్రాచలం సేవించుకున్నాం అనమాట. కానీ మేము ఒక విషయం చెప్పగలం, ఈసారి రాముణ్ణి సేవించుకున్న అనుభవం అన్నిటికంటే గొప్పది మాకు. ఎందుకో తెలుసా అండి, ఎన్నిసార్లు కూడా మేము రాముడి యొక్క సేవ కోసమని, రాముడి యొక్క దర్శనం కోసమని ఇక్కడికి వచ్చాము. కానీ మొట్టమొదటిసారి మీ అందరి యొక్క సేవ చేసుకోవడానికని వచ్చాము. దానితో పాటు రాముడి యొక్క అనుగ్రహం మాకు లభించింది.
కాబట్టి భక్తుల యొక్క సేవ ఎప్పుడైనా సరే ఆ స్వామి యొక్క అనుభూతిని ఎంతో ఎంతో అద్భుతంగా మనకి తెలుపుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ అనుభవాన్ని మాకైతే మేము ఎప్పుడూ మర్చిపోలేము. మీ అందరినీ సేవ చేసుకునే ఒక అవకాశం ఆ రామచంద్రుడు ఇచ్చాడు. రామభక్తుల కంటే సేవ, రామభక్తులకి సేవ చేసుకునే కంటే ఒక గొప్ప సౌభాగ్యం అనేది ఇంకొకటి లేదు. మాకు ఈ యాత్ర వచ్చినప్పటి నుంచి, ఈ యాత్ర ప్లానింగ్ చేస్తున్నప్పటి నుంచి ఒక సుమారు నాలుగు నెలల నుంచి ఎంతోమంది భక్తులు ఈ యాత్ర కోసమని కష్టపడిన వారు ఉన్నారు. మాకు ఈ సంకల్పము ఎందుకు వచ్చింది అని అంటే, చాలాసార్లు మనం బృందావనం వెళ్ళాం. మొన్న ఫస్ట్ గోవర్ధనికో విలేజ్ ఆశ్రమానికి యాత్రకి వెళ్ళాం, దాని తర్వాత బృందావన యాత్రకి వెళ్ళాం. కానీ మమ్మల్ని ఎప్పుడు అడుగుతుండేవారు, మమ్మల్ని శ్రీరంగం తీసుకెళ్ళండి, శ్రీరంగం తీసుకెళ్ళండి, శ్రీరంగం తీసుకెళ్ళండి అని. సరే, ఇన్నిసార్లు శ్రీరంగం తీసుకెళ్ళమంటున్నారు కదా, శ్రీరంగంలో ఒక యాత్ర చేద్దాము అని ఎంత ప్రయత్నం చేసినా సరే శ్రీరంగం రంగనాథుడు ఏదో ఒక విధంగా అక్కడికి వెళ్ళలేకపోతున్నాం అనమాట. ఎందుకంటే ఇంతమందిని అక్కడికి వెళ్ళి అక్కడ కూర్చోబెట్టి ఒక వ్యవస్థ అక్కడ ఇంకా చాలా హోంవర్క్ కావాలి దానికి. అయితే మాకు సడన్గా ఒక ఆలోచన వచ్చింది ఒకరోజు, భద్రాచలంకి వెళ్తే ఎలా ఉంటుంది అని. సరే, ఈయనని ఆశ్రయిస్తేనైనా ఈయన ఆరాధ్యమైన రంగనాథుడి దగ్గరికి వెళ్ళొచ్చేమో మనము అని అనుకున్నాం అనమాట. కాబట్టి ఫస్ట్ మనం భక్తుల దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి కదండి. రంగనాథుడిని ఆరాధించిన వాడు రామచంద్రమూర్తి. కాబట్టి ఈయన బాస్ దగ్గరికి వెళ్ళాలి అంటే ఫస్ట్ ఈయనని ప్రసన్నం చేసుకుందాం. ఈయనని ప్రసన్నం చేసుకోవడానికి మీకు సేవ, మీకు సేవ వల్ల ఈయన ప్రసన్నం, ఈయన ప్రసన్నం అయితే నెక్స్ట్ స్టెప్ మనం శ్రీరంగం వెళ్ళగలుగుతాం అనమాట. అంటే ఇలా చేసుకోవాలి అనగానే ఫస్ట్ మేము మన శ్రీనివాస మా దగ్గరికి వచ్చింది, Madhavananda Prabhu and his wife, Dwarkadhish Prabhu and his wife అని చెప్పింది అనమాట. అన్న దాసోహం అండి, మేము మర్చిపోయాము, కరెక్టే, వారు కూడా వారు సహకరించండి ఎలా ముందుకెళ్తుందా అంతే కదండి. మేము ఈ విషయం చెప్తా మీకు చాలాసార్లు చెప్పాము. ఒకసారి మేము చెన్నైలో చదువుకుంటూ ఉన్నప్పుడు భగవద్గీత వితరణ కోసం వెళ్ళామన్నమాట. ఒక ఆయనకి ఒక ఇరవై నిమిషాలు భగవద్గీత మాహాత్యం చెప్పి బుక్కును అందించాలి అని ప్రయత్నం చేస్తే ఆయన పర్సులో నుంచి అప్పుడే డబ్బులు తీశాడు మాకు ఇవ్వడానికి. వాళ్ళ ధర్మపత్ని అప్పుడే దర్శనం చేసుకొని బయటకు వచ్చింది. బయటకు వచ్చిన ఆవిడ ఇలా అన్నది, జస్ట్ ఒక రెండు సెకండ్స్ కూడా పట్టలేదండి, ఇలా అన్న నేను ఇరవై నిమిషాలు చేసిన ప్రయత్నం మొత్తం వృధా అయిపోయింది. ఆయన డబ్బులు తీసుకెళ్ళి మళ్ళీ పర్సు లోపల పెట్టేసుకున్నాడు అనమాట. మేము అనుకున్నాం మనం ఇరవై నిమిషాలు మాట్లాడడానికంటే ఈవిడ ఒక్క కను చూపుతో చేసిన సేవ ఎంత గొప్పది.
కాబట్టి వారి యొక్క కృప లేనిది ఏది కదలదు కదా. కాబట్టి వారు వారు అంత సేవ చేస్తుంటే వారికి పూర్తిగా ప్రోత్సహించిన వారి ఎప్పుడైతే ఈ సేవ ఇక్కడ యాత్ర చేద్దాము అని అనుకున్నామో, మేము ఎంతైతే మీకు ఖర్చు అవుతుందో ఈ యాత్ర చేయడానికి దానికంటే ఒక్క రూపాయి ఎక్కువ కూడా ఏ భక్తుడి దగ్గర నుంచి తీసుకోకూడదు. ఎంతైతే అవుతుందో అంతే మనం భక్తుల దగ్గర నుంచి తీసుకోవాలి. ఎందుకంటే ఎంతమందికి వీలైతే అంతమంది ఈ యాత్రకి రావాలి. రోజులు యజ్ఞం చేస్తాము, సరే అండి అని రాశారనమాట. తర్వాత సీతారామస్వామి వారి యొక్క కళ్యాణోత్సవం చేస్తాము, ఏం మాట్లాడలేదు, ఉత్తి రాసుకున్నారనుకుంటా. తర్వాత అష్టోత్తర శత కలశాభిషేకం చేస్తాం. ప్రభుజీ మీరేమన్నా ఆలోచిస్తున్నారా అంటే ఇవన్నీ ఎవరు వస్తారు, రాముల వారు ఏమన్నా ఆయనే ఇస్తారా, మళ్ళీ మనం లెక్క అడగాల్సి వస్తుంది రామదాస్ గారు అడిగినట్టు, ఎవడబ్బా సొమ్మని కులుకుతూ తిరిగేవు రామచంద్ర, ఇక్కడ డబ్బులు లేకుండా మీకు ఎలా చేయగలుగుతాం ఇవన్నీ అనే ఒక ఆలోచనతో ఒక్కొక్క కార్యక్రమం ఒక్కొక్క కార్యక్రమం అలా పెంచుకుంటూ పెంచుకుంటూ చేసుకున్నాం. ఒక మనసులో ఒక ఆలోచన ఉండేదన్నమాట, ఎలా చేస్తాం ఎలా చేస్తాం ఇంత కార్యక్రమం ఇంతమందితో ఇన్ని విశేషాలు ఎలా చేస్తాం అని అంటే, అంటే రాముడి యొక్క సేవ చేయాలి అని మన సంకల్పం ఉండాలి, రామ భక్తుల యొక్క సేవ చేయాలి అని మనకు సంకల్పం ఉండాలి. ఎలాలి అని మనం అనుకున్నప్పుడు భక్తుల యొక్క సహకారం దానికి ఉండిందనమాట. ఎంతోమంది భక్తులు ఈ సేవ చేయగలిగారు కాబట్టే మనము ఇంత వైభవంగా దీన్ని చేసుకోగలిగాం. అటువంటి సేవ చేసిన భక్తులని కూడా మనం సత్కరించాలి, సత్కరించుకోవటం మన బాధ్యత. కాబట్టి అటువంటి భక్తుల్ని కూడా మనం ఒక్కసారి త్వరగా పిలుస్తాం. అని అంటారు కర్ణాటక వైపు అయితే సాంబార్ రైస్ అని అంటారు, దాంతోపాటు సేమియా కేసరి. ఎందుకంటే ఇవన్నీ పెట్టారు అని ఒకసారి ఆలోచించారా? ఎందుకంటే మీకు లంచ్ లేటుగా పెట్టబోతున్నాం కాబట్టి. మీరు ప్రొద్దున పూట కడుపునే తినేశారనుకోండి కొద్దిగా వెయిట్ చేస్తారా. కాబట్టి మనం విశేషమైన ప్రసాదాన్ని మనం చేపించామన్నమాట మీ అందరి కోసం. కళ్యాణోత్సవం పట్టాభిషేకం మనం చేసుకున్నాం కాబట్టి ఆ విశేషమైన ప్రసాదం మనకి ఇంకొక అరగంటలో ప్రారంభం అవుతుంది. అంతవరకు మన సీతారా
నాకు పోకన్నా.
రాధా ప్రేమ దగ్గర నుంచి ఒక మెసేజ్ వచ్చింది, ప్రభుజీ మీరేమన్నా ఆలోచిస్తూ ఉన్నారా అని అన్నారు. అంటే ఏంటంటే అందరు కూర్చోండి ఓకే. మేము ఆ సమయంలో ఒక రాములు.